నమస్కారాలండి. నాగర్ కర్నూలు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే వ్యవసాయ రంగానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలని ఈ ప్రజలకు నేను కోరుకుంటున్నాను. వ్యవసాయ రంగాన్ని ప్రాముఖ్యంగా అంటే కల్తీ లేని వ్యవసాయం చేయాలి. మనం పెట్టుబడి పెట్టే విధానం మార్చుకోవాలి. ఎందుకంటే పెట్టుబడి పెట్టేది మార్చుకోవాలంటే పశు సంపదను సృష్టించుకుంటూ పశువుల ద్వారా వచ్చిన పేడతో కానీ మూత్రంతో కానీ వ్యవసాయం చేసేటట్టు ప్రయత్నించండి. ఇంటికి ఒక ఆవును పెంచడానికి ప్రయత్నించండి. మ్యాక్సిమం ప్యాకెట్ పాలు బంద్ చేయండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ప్యాకెట్ పాలల్లో కల్తీ ఉంది. ఎందుకంటే అందులో నిల్వ ఉండడానికి కొన్ని విష పదార్థాలు కలుపుతున్నారు. మీకు రాంగ రాంగ జీవితంలో ఇబ్బంది ఏర్పడుతుంది. క్యాన్సర్ గురి కావడానికి చాలా అది ఉంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కువ ఫర్టిలైజర్ వాడుతున్నారు. మిర్చికి మినిమం ఒక యాభై మాటలు మందు స్ప్రే చేస్తున్నారు. అలాంటి మిర్చి మనం వాడుతున్నాము. ఇంకొకటి మక్కలు పండిస్తే మక్కలకి ఏంటంటే పటేరా గుల్కలు అని వేస్తున్నారు. ఆ గుల్కలు కొన్ని విలే కొన్ని దేశాల్లో బ్యాన్ చేసినాయి, అవి మన దగ్గరకు వచ్చి వాడుతున్నారు. అలాంటి దాన్ని కూడా నిదానంగా క్యాన్సర్ రావడానికి చాలా అవకాశం ఉంది. మీరు గమనిస్తలేరు. ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి మనకు? కరోనా రోగాలు, ఇమ్యూనిటీ పవర్ తగ్గడం వల్లనే ఈ కరెంట్ కరోనా రోగం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలంటే శ్రేష్టమైన ఆవు పాలను, ఆవు మజ్జిగను వాడితేనే కంపల్సరీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే క్రిమి కీటకాల కొరకు మందులు కొడుతున్నారు కాబట్టి ఆ మందులను మ్యాక్సిమం తగ్గించుకోవడానికి వ్యవసాయ రంగానికి మనం అందరం ప్రోత్సహించి చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ పంటలు వేస్తున్నారు. పది ఎకరాలు ఇరవై ఎకరాల పంట వేసే వరకు అది కంట్రోల్ కాక ఎక్కువ మందులు కొడుతున్నారు. తక్కువ పంట వేస్తే ఎక్కువ పంట వస్తుంది. మనకు బీడు ఉంటే పశువులకు పనికొస్తుంది అనేది ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ చేసి పశు సంపదను పెంచుకుంటూ రైతాంగాన్ని, రైతు అభివృద్ధిని మనం అందరం ప్రోత్సహించాలని నేను కోరుకుంటూ ఈ ప్రజలకు మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైనది రైతాంగమే కాబట్టి రైతాంగాన్ని పటిష్టంగా తయారు చేయాలి. ఫస్ట్ ప్రతి ఇంట్లో రైతాంగాన్ని పటిష్టంగా ఆలోచిస్తేనే ప్రతి విలేజ్లో రైతులు ముంగలికి వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రతి ఒక్కరు నేను కోరుకుంటూ చెప్తున్నా. మరి ఎన్ని మాట్లాడినా నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నా. ఎందుకంటే రైతు అనే వ్యక్తి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆహారం అవసరము, తిండి కావాలంటే ఫస్ట్ రైతును ప్రోత్సహించే విధంగా ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ చేసే విధంగా ఉండాలని నేను ఈ నూతన సంవత్సర పండుగ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఒక ఈ విషయాన్ని చెప్తున్నా. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీరు ప్రతి ఒక్కరు ఇంటికి ఒక ఆవును పెంచే విధంగా ఒకటి ఆలోచించండి. మీకున్న కొంచెం జాగాలోనైనా ఒక ఆవును పెంచండి. కంపల్సరీ మీరు మీ ఆరోగ్యాన్ని చాలా బాగుంటుందని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. వ్యవసాయ రంగాన్ని కూడా ఎద్దుల ధారణ చేసేటట్టు చూడండి. మ్యాక్సిమం పశువులు పెంచి పశువుల ద్వారానే పేడ ద్వారానే మ్యాక్సిమం దాని ఎరువు రూపంలో వా వాడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇట్లు ఉంటా.